బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, సాధారణంగా మనం వినాయక చవితి చేసుకున్నా, లేకపోతే దసరా అప్పుడు అమ్మవారిని పెట్టుకున్నా, ఇంట్లో ఏ పూజ చేసినా శుక్ర మంగళవారాల నియమాల్ని పాటిస్తూ ఉంటాం. చూసుకొని దాన్ని బట్టి విగ్రహాన్ని కదపటం అట్లా పెట్టుకుంటాం. మరి పోలాల అమావాస్య రోజు పోలి స్వర్గారోహణ చేయించుతాం కదా, మరి అది శుక్రవారం వస్తే చేయొచ్చా? ఇలాంటి ప్రశ్నలు మన వీడియోల కింద కామెంట్స్లో చూశానండి నేను, అందుకే మీ ముందు పెడుతూ ఉన్నాను.
ఓకే. ఈ పోలి స్వర్గారోహణ అంటే, పోలి స్వర్గారోహణ మనం జయించలే, ఆవిడకి ఆల్రెడీ స్వర్గారోహణ వెళ్ళిపోయింది.
ఆవిడే వెళ్ళారు.
దీని ఇదేంటంటే, ఇది శాస్త్రంలో చెప్పబడిన నియమం ప్రకారం నెల రోజులు మనం కార్తీకాన్ని పాటించాం, రోజు దీపం పెట్టాం.
అవును
అమావాస్యతోటి కార్తీకం పూర్తయింది. తెల్లవారితే పాడ్యమి మార్గశిరం మొదలు. చిట్ట చివరి దీపంగా ఈ పాడ్యమి ఘడియల్లో దీపాన్ని విడిచిపెట్టడం ఒక పద్ధతి. శాస్త్రంలో కూడా చెప్పారు. ఈ పాడ్యమి నాడు పోలిపాడ్యమని ఇప్పుడు చెప్పుకుంటున్నాం, పేరు ఇప్పుడు పెట్టుకున్నాం మనం.
అవును
అంతకుముందు అది మార్గశిర శుద్ధ పాడ్యమి. ఇప్పుడు ఈ పోలమ్మ కథలో, పోలి కథలో ఆ అమ్మాయి మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు దీపం పెట్టింది అని కదా విన్నాం మనం.
అవును.
అంటే అప్పటికది పోలిపాడ్యమి కాదు. ఆమె ఆ దీపం పెట్టిన నాడు పోలిపాడ్యమి కాదు. ఆమె మార్గశిరం నాడు నెల రోజుల వ్రతాన్ని పూర్తి చేసి 31వ రోజున దీపం పెడితే ఆమె కోసం దేవదూతలు వచ్చారు, విష్ణు పార్షదులు వచ్చి ఆమెను విమానం ఎక్కించుకుని తీసుకెళ్లారు కదా.
అవును,
ఇప్పుడు మనం పోలమ్మని సాగనంపుతున్నామా, దీపం పెడుతున్నామా? రెండే పాయింట్లు. ఒక ఆన్సర్ చెప్పు టకీమని కదా.
దీపం పెడుతున్నాం
ఇప్పుడు మనం పోలిని పంపటల్లా, పోలిని తీసుకుపోయారు వాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళారు.
అవును.
ఈ 31 రోజులు ఆమె ఈ విధి నిర్వహించటం వల్ల ఆమెకి లభించింది స్వర్గారోహణ. ఇప్పుడు మనమేమనుకున్నాం, పోలమ్మనే మనం సాగనంపుతున్నాం, పోలమ్మని మనం సాగనంపటల్లా.
కేవలం దీపం మాత్రమే.
దీపాన్ని పంపించి పోలికి ఏది లభించిందో స్వర్గారోహణ, అది మనకి లభించాలని మనం దండం పెట్టుకుంటాం.
ఓకే.
కాబట్టి పోలమ్మని మన ఇంటి ముత్తైదువుగా భావించి, ఆమెను మన ఇంటి ఆడపిల్లగా భావించి ఆమెని సాగనంపటం అనే భావాల్లోకి వచ్చేసారు క్రమంగా. అలాంటిది కాదు, అది కాదు, దీపమే
అవును, చాలా క్లియర్గా రమ్మగారు, ఎందుకంటే ఆవిడ్ని వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళారు కదా, క్లియర్గా ఉంది కదా.
అవును.
పైగా ఇది ప్రాంతీయపు ఆచారం, మనం చేస్తాం, మిగిలిన వాటిలలో చెయ్యరు. మనకి ఇక్కడ అలవాటు ఇది. శుక్రవారం నాడు ఆ పోలి ఆడపిల్ల లేదా మన ఇంటి కోడలు ఆమెను పంపకూడదు లాంటి భావాల్లోకి వెళ్ళబోకండి. ఇది ఇక్కడ ముఖ్యమేంటి, పాడ్యమి ముఖ్యం. కార్తీక అమావాస్య వెళ్ళి మార్గశిర పాడ్యమి రావటం,
అంతే, అది ఏ రోజన్నా కానివ్వండి.
ఏ రోజైనా కానివ్వండి, ఈ పాడ్యమి ఘడియల్లో మనం తెల్లవారుజామునే దీపాలు నీటిలో వదిలిపెట్టి, ఇక నీటిలో దీపం పెట్టేది లేదా వాకిట్లో దీపం పెట్టేదానికి స్వస్తి అని ఆపుకున్నట్టే.
ఇందులో వేరే పుస్తకాలు వెతకక్కర్లా, చిన్న లాజిక్ ఆలోచించండి. నేను లాజికే చెప్తున్నా.
అవును
పాడ్యమి నాడు దీపం పెట్టాలి. శుక్రవారం కాదని శనివారం పెట్టామనుకోండి, మార్గశిర మాసపు రెండో రోజు మార్గశిర శుద్ధ విధి అయిపోతుంది.
అవును
ఎందుకు ఆ పని? అది కాదుగా చెప్పబడింది. అమావాస్య వెళ్ళింది, పాడ్యం వచ్చింది, దీపం.
అంతే.
దానికి మన తిథి నియమమే కానీ వార నియమం లేదు ఒకటి. రెండోది, ఈ పోలమ్మ అని ఆవిడే వెళ్ళింది కానీ మనం పంపలేదు. కాబట్టి ఏమీ ఆలోచించకండి, పొద్దున్నే దీపాల్ని వదిలిపెట్టి దండం పెట్టుకోండి. కార్తీక మాసాన్ని పంపిస్తున్నాం మనం.
అంతే.
అది కార్తీకం అయిపోయి మార్గశిరం మొదలవంగానే పంపేస్తున్నట్టే తప్ప శుక్రవారం మంగళవారం నియమాలు ఇక్కడ మీరు పాటించవలసిన అవసరం లేదు. దండం పెట్టుకుని దీపాలు వదిలిపెట్టండి. ఇందులో ఎన్ని దీపాలు పెట్టాలంటే ఒకటి పెట్టచ్చు, 3 పెట్టచ్చు, 5 పెట్టచ్చు, 9 పెట్టచ్చు. మీరు నీళ్ళల్లో వదలగలిగే మీకు ఎంత అవకాశం ఉంటే అన్నీ.
అంత.
మీకు ఏదైనా ప్రాంతీయ ఆచారం ఉంది, ఇంత పొడుగు అరటి దుప్పలో బోల్డ్ అని చేసి పెట్ట కుదిరితే చెయ్యండి, కుదిరితే చేసుకోండి. ఒక్క దీపం అయినా విడిచిపెట్టండి అమ్మా, చాలు, మీ ఓపిక అంతే.
ఓకే. ఒకవేళ మనకి నది చెరువుకో నదికో వెళ్ళే అవకాశాలు లేవనుకుందాం,
లేకపోతే మన వాకిట్లోనే ఓ టబ్బు పెట్టి టబ్బులో నీరు వదిలిపెట్టండి. నియమం అంటే ఆచారం మనం పాటిస్తున్నాం కాబట్టి తృప్తి అంతే, అదో తృప్తి
అదొక తృప్తిని ఇస్తుంది రమ్మగారు. అక్కడికి వెళ్ళలేకపోయాం, ఇక్కడన్నా చేసామన్న ఒక తృప్తి లభిస్తూ ఉంటుంది కదా.
అంతే. కాబట్టి మన తృప్తి కోసం ఇట్లా మన వాకిట్లోనే ఓ టబ్బో ఏదో పెట్టి బాల్కనీలో దాని నిండా నీళ్ళు పోసి ఈ దీపాన్ని విడిచిపెట్టి ఓ దండం పెట్టుకోండి.
అంతే. మార్గశిర మాసం కోసం నెక్స్ట్ ఆ మాసంలో ఏం చేయాలనే దాని గురించి ఇంకా ఆలోచించటం.
ఆలోచించుకోవటమే ఇంకా అంతే సంగతి.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే.